మూడేళ్ల క్రితం టాలీవుడ్ ఇండస్ట్రీలో మీటూ ఉద్యమానికి సంబంధించిన అనేక విషయాలు వెల్లడించి షాక్ ఇచ్చింది శ్రీరెడ్డి. ఆ సమయంలోనే బాగా పాపులర్ అయింది. నిర్మాత సురేష్ బాబు తనయుడితో దగ్గరగా ఉన్న ఫోటోలు పంచుకుని ఇండస్ట్రీకే షాక్ ఇచ్చింది. ఇలా శ్రీరెడ్డి గత 2 ఏళ్ల వరకు హాట్ టాపిక్గా మారింది. ఇప్పుడు తన ప్రభావం తగ్గిపోయింది. దీంతో బోల్డ్ కమెంట్స్తో గాసిప్లకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలుస్తోంది. అందులో భాగంగానే ఒక బోల్డ్ కమెంట్ చేసి షాక్ ఇచ్చింది. ఇటీవల ప్యాంట్ లేకుండా ఫోటోలకు పోజులిచ్చింది శ్రీరెడ్డి. ఓన్లీ టాప్లో టీ షర్ట్ వేసుకుంది. ఇంతటితో ఆగలేదు. తనకు ప్యాంట్ వేసుకోవడం అసలు ఇష్టం ఉండదట. నేను దయగల హృదయంతో ఉంటాను, జీన్స్ వేసుకోవడం ఇష్టం ఉండదు అని కమెంట్ పెట్టింది. దీంతో సెక్సీ ఫోటో ఇంటర్నెట్లో తెగ వైరల్ అవుతోంది. దీనికి నెటిజన్లు కూడా తమ రొమాంటిక్ యాంగిల్కు పదును పెడుతున్నారు. తమదైన స్టైల్లో కమెంట్లతో విరుచుకుపడుతున్నారు. దీంతో పాటు తన లిప్స్టిక్, తన పెదాలు క్రేజీ బాయ్స్కి గుడ్ నైట్ అంటూ, అలాగే స్ట్రాంగ్ టీ కావాలంటూ హాట్ ఫోటోని పంచుకుంటూ, మగాళ్ళకి కావాల్సింది ఇదే అంటూ రోజు సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటోంది శ్రీరెడ్డి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియచేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.